గ్లోబల్ సమ్మిట్కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. అంగరంగ వైభవంగా అంతర్జాతీయ ఆర్థిక సదస్సులు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ నేపథ్యంలోనే గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. దేవరకొండ నుంచి ఫ్యూచర్ సిటీకి చేరుకున్న ఆయన ఏర్పాట్లకు సంబంధించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న Bharat future city Telangana rising global సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర భవిష్యత్ దృష్టిని దేశానికి, ప్రపంచానికి తెలియజేసే ఉద్దేశంతో ఈ సమ్మిట్ను నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం 2047 నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను $3 ట్రిలియన్ పెంచే లక్ష్యంతో సుదీర్ఘకాలిక అభివృద్ధి ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఇక ఈ సమ్మిట్ వేదికగా భవిష్యత్తులో చేయబోయే అభివృద్ధి ఆలోచనలు, ప్రణాళికలను వివరిస్తూ ఒక సమగ్రమైన అభివృద్ధి విజన్ ప్రాజెక్టు బుక్ను విడుదల చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? సునీల్, గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ డిసెంబర్ 8, 9 తేదీల్లో నిర్వహిస్తున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా తుది దశకు చేరుకున్నాయి. భారత్ లో ఫ్యూచర్ సిటీలో నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ దాదాపు 100 ఎకరాలలో నిర్మిస్తున్నారు. సమ్మిట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పటికే ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసి అతిథులు సంస్థల ప్రతినిధులకు సంబంధించిన వసతులకు కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా వెళ్లి ఫ్యూచర్ సిటీలో జరిగేటువంటి గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లు కూడా పరిశీలించడం జరిగింది. మరోవైపు ఫ్యూచర్ సిటీలో మొత్తం దాదాపు 30,000 ఎకరాల్లో నిర్మిస్తున్నాడు. ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల్లో దాదాపు ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్మిస్తున్నారు. విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలి, విదేశీ పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలి. 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా ఈ గ్లోబల్ సమ్మిట్ అనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నప్పటికీ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇన్విటేషన్ పంపించడం జరిగింది. నేరుగా వెళ్లి మంత్రులు వెళ్లి అందరినీ కలుస్తూ ఉన్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో కొన్ని మూసి సంబంధించినటువంటి పునర్జీవన కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అంటే ఒక ఎగ్జిబిషన్ ఎక్స్పోని కూడా.